బామ వినవే బల సుందరంగి, బామ దొరసాని, బామ దొరసాని.
అవునండి.
బామ దొరసాని, అయ్య దొరసాని.
నాది మాటలు ఆలకించవే బామ దొరసాని వల్ల నాకు.
అవును బామ. మనకు ఏడు మంది కూడి పూల సంపాది జరిగారు హరియ దొరసాని.
ఆహా, అవునండి.
అవును బాబా.
ఆహా,
మన చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి ఎద్దుల కావలను, మన గీతల కావలను.
అవునండి. ఆహా,
నేను
ఆహా, పరమట దేశము ఎద్దుల బేరము బయలుదేరినానే ఆ బామాదరసాని.
చల్లగా సెలవిచ్చి బామ దొరసాని, ఎదురేటి రాణి.
అలాగే ప్రాణేశ్వర. ఆ చల్లగా సెలవిచ్చి పంపవే బామాదరసాని ఆ సాసవలారాకు.
భార్యమణి, ఏడు మంది సంపద కలిగి ఉన్నారు.
ప్రాణేశ్వర. ఆహా,
ఆరు మందికి ఎద్దులు ఉన్నాయి.
అవునండి.
చిన్న కుమారుడు ఎద్దులు లేనందున వారి పని వంతులు వేసుకొని సేద్యములు మొత్తం అంతా పందిరి పెట్టారు.
ఆహా, శివ శివ, ఏమిటండి?
కొమ్మ చిక్కని కాడ ఎద్దులు కావాలని ఎద్దుల బేరం పోతున్నాడు.
నువ్వా
సతీపత్యం కట్టి బ్రహ్మదేవుని భానుదేవుని ఇచ్చినా గాని క్షేమంగా ఇద్దరు బేరం నిలబెడుతున్నారు మామ.
ప్రాణేశ్వర, అలా కొలువు తీరినా నీ మాట ప్రకారము సతీభారములు కట్టి ఇస్తాను.
దేవి, సంతోషం కదా.
ఆహా, అవురా, ఎట్టి మాటలు ఆలకించను బామాదరసాని సాసవలారా. నగరి గంటకు బయలుదేరను బామాదరసాని ఎదరెడ్డి సాని. బాబు మంత్రశేఖరా, నాయనా నిన్నే బాబు.
అమ్మా, నేనా?
రే అబ్బయ్యా, కింద పెట్టు, కింద పెట్టరా.
వావ్, ఏందా మళ్ళా పెట్టి పెట్టి ఏందో చూస్తానమ్మా, చక్రాలు పెట్టాను.
ఏంది
ఇట్లా పట్టట్లు పెట్ట.
కింద టాలెంట్ సేపు కింద పెట్టుండే బురుడైనా పట్టుకో పట్టుకో.
చిన్నగా అమ్మా, చిన్నగా ఎక్కుతాయి నువ్వా?
ఏమ్మా?
కాదు రాసి యాడ చేయబడతావు నువ్వు?
బ్యాగ్ లేకేమో చేయి పెట్టినా సంగటి ముద్ద దొరికింది.
యాడా సంగతి దొరికింది నీకు?
బ్యాగ్ లేక చేయి పెట్టిందా? అయితే మూతి పిసికేసింటానే.
ఏ, మూతి కాదువే. చెప్పకూడదు పసిబిడ్డ నీకు. సరేనా? ఇదే?
పసిబిడ్డేనే.
పసిబిడ్డ ఎంత నువ్వు? సరే? ఆ పరమట దేశము ఎద్దులు పెడుతున్నారట. నెప్ప చెప్పినట్లు 10,000 రూపాయల పైకి ఇక్కడ పెట్టాను. ఎండి సరుకులు ఇక్కడ పెట్టాను. మంచి మంచి తిండి వంటలు ఇక్కడ పెట్టా బాబు.
సరేనమ్మా.
చూడు, చిన్న మాట చెప్తా, అక్కడెక్కడైనా మంచి ఎద్దులు కుదిరినా కుదరకపోయినా పర్వాలేదు. నా ఇంటికి తగ్గట్టు చక్కటి అమ్మాయి కనిపిస్తే చిన్నగా వాళ్ళ ఇంటికి పోయి, ఎవరికి? నువ్వు వచ్చినాక పుట్టాడే నా చిన్న బిడ్డ కదా, వానికి.
ఎప్పుడు సంబంధమా?
నువ్వేనా?
అట్లా చేస్తాను.
ప్రియా!
మొట్ట మోసుకో.
ఓ నా పొట్ట పెట్ట, ఎంత మాట్లాడతావు నన్ను?
ఏం అయిపోతే అప్పుడే పెళ్ళేమే?
ఏయ్, రైట్ రా.
నేను ముందు
ఏయ్, ముందంటే?
ముందు కాల్చిందే.
పోయేదా? తప్పున్నావట. కాదేనా? అందుకే నువ్వు పెద్దోడు బాబు వాడు.
అంత సీన్లా.
ఎలా?
నాకంటే పెద్ద అయిపో కదా ఆడ. నేను నీ కొడుకు అటు చెరువులో ఈత కొట్టి కట్టమంది మీరు చూసుకుంటున్నా.
ఏం చూసుకుంటారా?
అయిపోతే ఏమి ఆడ?
ఏంది?
ఏం పెద్దోడు కదా ఆడ.
ఏయ్, ఏయ్. ఎంతైనా వాడు నీకంటే పెద్దోడు పడే. వాడు పుట్టి అట్లా నీకు కాలు పెట్టినా లేదో, నువ్వు మా ఇంటి జీతానికి వచ్చినావు.
సరేనమ్మా.
అదే ఈ మాట నువ్వు ఎక్కువ చెప్తా, మాట మర్చిపోతే నువ్వు కొట్టి.
సరే, పెళ్లి సంబంధం చూసుకురా.
అదేనా?
సరేనమ్మా.
ఓకే బా.
దగ్గరికి పిలుస్తారు, భ్రమ పుట్టిస్తారు, అప్పుడే పిలుస్తారు.
పరకట్టు కూడా తీసుకుంటే.
నువ్వు బాగా తిన్నా వీడియోగ్రాఫరా పెట్టేట్లు తినద్దు.
ఆహా, నాదా ప్రాణేశ్వర.
అది కూడా వచ్చిందేమో చూసుకో.
దొరసాని.
నీవు చెప్పడం నా తలారి వాడిని వాడు సకలము సిద్ధము చేయించాడండి.
మంచిది కదా.
ఒక్క ఎద్దులు గారు ఉన్నారు కాబట్టి ఒక చిన్న మాట చెప్తా, ఆలకిస్తారా?
ఏమిటి భామా?
అలా చెప్తే ఆలకిస్తాడే ప్రాణేశ్వర. ఏమిరా?
నేనేడా ఉంటామ్మా?